నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏపీలో వరుసగా వైఎస్ఆర్సీపీ నాయకుల అరెస్టులు, కేసులు, బెయిళ్లు ఈ తతంగం పరంపర కొనసాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలో చేసినటువంటి అనేక అరాచకాల చుట్టూ ఇవాళ కేసులు కట్టి విచారణ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే విడదల రజనీ కూడా నెక్స్ట్ అరెస్ట్ కాబోతుందా అంటే ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే అవుననే అంటున్న ఏపీ రాజకీయ వర్గాలు. సో ఇప్పుడు వాస్తవానికి వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీ పైన కూడా కేసు నమోదు చేసేందుకు ఏసీబీ అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఆ దిశగా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మాజీ మంత్రి కావడంతో గవర్నర్ అనుమతి కోసం ఎదురు చూస్తున్నారు ప్రస్తుతం ఏసీబీ అధికారులు. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో చిలకలూరుపేట నియోజకవర్గంలో పాటుగా పల్నాడు జిల్లాలో ఆమె పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడినట్టుగా పూర్తి స్థాయిలో విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. సో అప్పట్లో తెలుగుదేశం పార్టీతో పాటుగా Janasena పార్టీ నాయకులు కూడా ఆమెపై తీవ్ర ఆరోపణలు చేశారు. బాధితులు వందల సంఖ్యలో ఆయా ఏరియాల్లో ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు రాజకీయంగా వైఎస్ఆర్సీపీ ఆనాడు బలంగా ఉండటంతో వైసీపీ అధిష్టానం ఆమె వద్దకు పెద్దగా ఆమెను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. సో వైఎస్ఆర్సీపీ అధిష్టానం వద్ద కూడా ఆమెకు మంచి వెయిట్ ఉండటంతో ఆమె ఆడిందే ఆట పాడిందే పాటగా ఆ నియోజకవర్గంలో సాగిందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి అందరి నాయకులది కూడా ఆడిందే ఆటగా పాడిందే పాటగా గతంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి నేపథ్యం మన కళ్ళకు కట్టట్టు కనిపిస్తుంది. సో ముఖ్యంగా తాజాగా ఈమె నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రానైట్ వ్యాపారులు, స్టోన్ క్రషర్ వ్యాపారులను ఆమె ఎక్కువగా ఇబ్బందులకు గురి చేశారనేది అప్పట్లో జోరుగా ప్రచారం సాగింది. సో ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమెపై అనేక ఫిర్యాదులు పోలీసులకు అందుతూ ఉన్నాయి. సో ముఖ్యంగా ఒక స్టోన్ క్రషర్ యజమాని ఆమె బెదిరించి 5 కోట్లు డిమాండ్ చేశారనేది, ఆ తర్వాత 2.5 కోట్లకు సెటిల్ చేశారనే ప్రచారం జోరుగా నియోజకవర్గంలో టాక్ వినిపిస్తుంది. దీనిపై స్టోన్ క్రషర్ యజమాని కూడా ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక దీనిపై ఏసీబీ అధికారులు కూడా ఫిర్యాదు అందుకొని విచారణకు దిగిపోయారు. అయితే ఇప్పటికే ప్రాథమిక సాక్ష్యాలు ప్రైమాఫేసి కూడా ఈ విషయంలో కొంత పోలీసులు సేకరించినట్టుగా తెలుస్తుంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఈ అంశాన్ని సీరియస్గా తీసుకొని ఏసీబీ అధికారులు కూడా దూకుడు పెంచుతున్నటువంటి పరిస్థితి. మాజీ మంత్రి కావడంతో గవర్నర్ అనుమతి లేకపోతే అనవసరంగా న్యాయపరమైనటువంటి చిక్కులు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకే లీగల్గా ఎటువంటి సమస్యలు లేకుండా ఉండేందుకు గవర్నర్ అనుమతి తీసుకునేందుకు ఏసీబీ అధికారులు ఇప్పటికే ఒక లేఖను సిద్ధం చేసి పంపినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో అందులో ప్రాథమిక దర్యాప్తులో సేకరించినటువంటి ఆధారాలను కూడా పొందుపరిచి గవర్నర్ వద్దకు పంపినట్టుగా తెలుస్తోంది. గవర్నర్ అనుమతి ఇచ్చినటువంటి వెంటనే ఆమెపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకునే అవకాశాలు కూడా ఏసీబీ అధికారులు ఉన్నట్టుగా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఇప్పటికే ఏసీబీ అయితే సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. సో ఇక విడదల రజనీని ఖచ్చితంగా అరెస్ట్ చేయొచ్చు అనే సంకేతాలు బయట రావడంతో వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా ఆమెకు రక్షించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నాళ్ల పాటు గట్టిగానే మాట్లాడినటువంటి రజనీ, అంటే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించినటువంటి రజనీ ఈ మధ్య మళ్ళీ కొంత సైలెంట్ అయిపోయినట్టు తెలుస్తోంది. 2 వారాల క్రితం చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు పైన కూడా ఆమె తీవ్ర విమర్శలు చేశారు. ఇక ఇప్పుడు ఏసీబీ అధికారులు ఆమెపై కేసు నమోదు చేసేందుకు సిద్ధం కావడంతో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనే దానిపైన కూడా సర్వత్రా ఆంధ్రప్రదేశ్లో ఆసక్తి నెలకొంది. ఇక ఆమె మరిదిపై కూడా కేసులు నమోదు చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అలాగే అప్పట్లో కీలకంగా వ్యవహరించినటువంటి పోలీసు అధికారులకు సంబంధించినటువంటి సాక్ష్యాలను కూడా అధికారులు సేకరించారు. ఆ రోజు ఎవరెవరు సహకరించారు విడదల రజనీకి, అరాచకాల అక్రమాల్లో ఎవరెవరి పాత్ర ఎంత ఉండే అవకాశం ఉంటుంది, అన్ని పోలీసులు ఇవాళ కూపీలాగి మొత్తం గ్రౌండ్ సెట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గవర్నర్ నుంచి కొంత క్లియరెన్స్ ఇప్పటికే కొంత దిశగా గవర్నర్ కూడా కొంత ఫైల్ స్టడీ చేస్తున్నట్టుగా సమాచారం. గవర్నర్ నుంచి ఫైల్ కొంత క్లియరెన్స్ రాగానే, అప్రూవల్ రాగానే తదుపరి కేసు కట్టడం, విచారణ కోసం ఏసీబీ అధికారులు త్వరలోనే నోటీసులు జారీ చేసి విచారించే క్రమం కనిపిస్తుంది. ఒకవేళ విచారణకు కనుక సహకరించకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా విడదల రజనీని కూడా అరెస్ట్ చేసి ఖచ్చితంగా బుక్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ వికెట్ విడదల రజనీ ఆంధ్రప్రదేశ్లో అరెస్టుకు రంగం సిద్ధమవుతుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch #U.